అర్ధరాత్రి పూట తులసి ఖుషి కోసం మొత్తం కూడా వెతికి తిరిగి ఇంటికి వస్తుంది. ఖుషి ఎక్కడా కనిపించలేదా అని చెప్పి ఇంట్లో వాళ్ళు అడుగుతూ ఉంటే లేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క రౌడీల నుండి ఖుషిని కాపాడి సిద్ధు బండి మీద ఎక్కించుకొని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అటువైపుగా లక్ష్మి తులసి కోసం వెతుకుతూ సిద్ధుని చూసి ఖుషి ఖుషి అని చెప్పి అరుస్తూ ఉంటుంది. లక్ష్మిని చూసి లక్ష్మక్క అంటూ సిద్ధు బండి ఆపుతాడు. అమ్మ ఖుషి అంటూ లక్ష్మి ఖుషిని దగ్గరికి తీసుకోగానే అమ్మమ్మ అంటూ ఖుషి లక్ష్మిని హగ్ చేసుకుంటుంది. ఈ పాప మీకు తెలుసా అక్క అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో మాకు తెలిసిన వాళ్ళ పాప బాబు, పాప కనిపించట్లేదని మేము వీధులన్నీ వెతుకుతున్నాము, చాలా కంగారు పడిపోతున్నామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దేవుళ్ళలాగా నువ్వు కాపాడావు అని అంటూ ఉంటే రెండక్క నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి సిద్ధు లక్ష్మిని ఖుషిని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. లక్ష్మి తులసిని తీసుకుని ఇంటికి రావడంతో ఇక ఇంట్లో అందరూ కూడా పాప ఎక్కడ కనిపించిందని చెప్పి అడుగుతూ ఉంటారు. తులసి ఖుషిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఖుషి అమ్మ అంటూ తులసిని పిలుస్తూ ప్రేమగా ముద్దు పెడుతుంది. ఆ రోజు నా తమ్ముడని ఇంటికి తీసుకుని వచ్చాను కదా, అతనే పాపని కాపాడాడు అని చెప్పి లక్ష్మి ఇంట్లో అందరికీ చెబుతూ ఉంటుంది. సిద్ధు డ్రాప్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏదో గుర్తొచ్చి వెనక్కి వస్తాడు. లక్ష్మక్క అంటూ లక్ష్మిని పిలుస్తూ ఉంటాడు. దాంతో సిద్ధుని చూసి తులసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మొత్తానికి తులసికి సిద్ధు ఖుషిని కాపాడడంతో మంచి అభిప్రాయం అయితే ఏర్పడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.